Hi hello guys, welcome back to our channel Vasavi Shanmukha vlogs. ఈరోజు మన రెసిపీ స్ట్రీట్ స్టైల్ ఫుడ్ అయిన పావు బజీ అండి. ఇంట్లోనే ఈజీగా టేస్టీగా ఎలా చేయాలో చూసేద్దాం. Let's start. ఇదంటే అందరికీ ఇష్టమే. ఈరోజు సండే స్పెషల్గా డిన్నర్ స్కిప్ చేసి ఇది ప్లాన్ చేశాము. మా పిల్లలకి కూడా చాలా ఇష్టం, అందుకే ఈరోజు చేస్తున్నాను. Let's start. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత అందులోకి నేను బటర్ వేస్తున్నానండి. నెయ్యి కూడా వేసుకోవచ్చు. దీంట్లో బటర్ వేస్తేనే చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం బటర్ కొంచెం ఆయిల్ వేసుకోండి. అలాగే చాప్ చేసుకున్న ఆనియన్స్ అండి, సన్నగా చాప్ చేసుకోవాలి. అవి వేసి కాస్త సాల్ట్ వేసి ఒక 2 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత అందులోకే బఠానీ కూడా వేస్తున్నానండి, ఒక హాఫ్ కప్పు. నేను ఇవే ముందే హాట్ వాటర్లో కాస్త బాయిల్ చేసుకున్నాను. ఇవి కూడా ఒక 5 మినిట్స్ కుక్ అవుతే సరిపోతుంది, మెత్తగా అయిపోతాయి. ఇలా అయిన తర్వాత ఒక 5 మినిట్స్ దానిని కుక్ చేసేసి అందులోకి మనము ఒక 1 స్పూన్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలానే ఒక 1 కప్పు సన్నగా చాప్ అయినా చేసుకోవచ్చు, లేదా మిక్సీకి కచ్చాబిచ్చాగా గ్రైండ్ అయినా చేసుకోవచ్చు. టమాటా వేస్తున్నాను. ఇవన్నీ ఒక 5 మినిట్స్ కుక్ కానివ్వాలి. ముందుగానే బాయిల్ చేసి పెట్టుకున్న ఒక 5 ఆలు తీసుకుంటున్నాను. దానిని స్మాష్ చేసి రెడీగా పక్కన ఉంచుకోవాలండి. ఇక్కడ ఇవి కుక్ అయిపోయాయి కదా, అందులోకి 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ధనియా powder, 1 table spoon of jeera powder వేసుకోవాలి. అలానే దీనికి మెయిన్ ఇంగ్రీడియంట్ పావు బజీ మసాలా అండి. 1 స్పూన్ ఆఫ్ పావు బజీ మసాలా కూడా వేస్తున్నాను. ఇది నేను ఇంట్లో ప్రిపేర్ చేసినదే వేస్తున్నాను, బయట కూడా దొరుకుతుంది. టేస్ట్కి తగినంత సాల్ట్ అలానే కారము అన్నీ వేసుకొని దీళ్ళను ఒక 5 మినిట్స్ పాటు కుక్ కానివ్వాలండి. కలుపుతూ మధ్య మధ్యన దాన్ని గరిటెతో స్మాష్ చేస్తూ ఉండాలి. ఇందులోకి మనము ముందుగా బాయిల్ చేసి స్మాష్ చేసి పెట్టుకున్న ఆలూని కూడా వేసేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మనము దీనిని స్మాషర్తో బాగా స్మాష్ చేసుకోవాలి. ఎంత బాగా స్మాష్ చేసుకుంటే అంత థిక్ కన్సిస్టెన్సీ వస్తుందండి, అదే టేస్టీగా ఉంటుంది దీనికి. ఇక్కడ నా దగ్గర స్మాషర్ లేదు, అందుకే నేను పప్పు గుత్తితో స్మాష్ చేశాను. ఇలా అంతా బాగా స్మాష్ చేసుకున్న తర్వాత అందులోకి ఒక పావు లీటర్ వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసుకొని దాన్ని కలుపుతూ బాగా స్మాష్ చేసుకోవాలి. ఇలా థిక్గా రావాలి కన్సిస్టెన్సీ. అందులోకి కాస్త కొత్తిమీర, బటర్ వేసి ఒక 2 మినిట్స్ ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే అండి. ఎంతో టేస్టీ అయిన స్ట్రీట్ స్టైల్ పావు బజీ రెడీ అండి. ఇప్పుడు మనము బ్రెడ్ రోస్ట్ చేసుకుందాము. ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో కాస్త బటర్ వేసి హీట్ అయిన తర్వాత, ఇవి పావు బజీ బ్రెడ్స్ అండి. ఇవి దీళ్ళకు చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి తీసుకొని అన్ని సైడ్స్ బాగా తిప్పుతూ రోస్ట్ చేసుకోవాలి దీళ్ళని. అలానే అదే ప్యాన్ మీద కాస్త బటర్ వేసి కర్రీ వేసుకొని కూడా ఫ్రై చేసుకుంటారు. అంతేనండి, pav bhaji is ready. Please like, share and subscribe. Thank you for watching.